మొత్తానికి తాడిపత్రి పెద్దారెడ్డిని 2 సెంట్ల దొంగ అని సంబోధించారండి. తాడిపత్రిలో కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటికి కొలతలు వేసిన మున్సిపల్ అధికారులు మున్సిపల్ స్థలంలోకి విస్తరించి ఇంటి నిర్మాణం చేశారని కేతిరెడ్డి పెద్దారెడ్డిపై ఫిర్యాదు. మీడియా వివరాలకు చెప్పిన తాడిపత్రి మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారి సుజాత గారండి. తాడిపత్రిలో కేతిరెడ్డి పెద్దారెడ్డి భవనానికి మున్సిపల్ ప్లాన్ అప్రూవల్ లేదట. పెద్దారెడ్డి నిర్మించిన ప్లాట్ నెంబర్ 16, ప్లాట్ నెంబర్ 17లో కలిపి 10 సెంట్లు మాత్రమే. ఈ 10 సెంట్లకు 12 సెంట్లలో ఇల్లు నిర్మించారు. కొలతలు నివేదికలను ఉన్న అధికారులు పంపారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు చర్యలు చేపడతామని టౌన్ ప్లానింగ్ అధికారులు చెప్పారండి. మొత్తానికి ఏదేమైనా మన ప్రభాకర్ రెడ్డి, దివాకర్ రెడ్డి గారు దొంగను పట్టేశారండి. పెద్దారెడ్డిని ఇక 2 సెంట్ల దొంగగా పిలుస్తారు. తాడిపత్రి 2 సెంట్ల దొంగ ఎవరంటే మన పెద్దారెడ్డి అని అనక తప్పదు.